పల్నాడు జిల్లా నర్సరావుపేట బర్డ్ ఫ్లూతో చనిపోయిన చిన్నారి కుటుంబానికి తక్షణమే ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. భారతదేశంతో బర్డ్ ఫ్లూతో చనిపోయిన రెండో కేసు. పల్నాడు జిల్లాని బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్ సెంటర్ గా డిక్లేర్ చేయాలి. స్థానిక ఎమ్మెల్యే పాపకు బర్డ్ ఫ్లూ సోకలేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నర్సరావుపేటలో ప్రతి ఇంటికి సర్వేలెన్స్ కార్యక్రమాలు చేపట్టాలని మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కోరారు. బాలయ్య నగర్ లో రెండు సంవత్సరాల చిన్నారి బాలిక బర్డ్ ఫ్లూతో చనిపోవడం బాధాకరమని మంగళగిరి ఎయిమ్స్ వైద్యులు అవయవాలు పనిచేయకపోవడం వలన బాలిక చనిపోయిందని నిర్ధారించడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి బర్డ్ ఫ్లూతో చనిపోయిన మొదటి కేసు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మహారాష్ట్రలో నమోదైంది. తిరిగి రెండవ కేసు నర్సరావుపేటలో నమోదు కావడం బాధాకరం. ఈ పాపకి బర్డ్ ఫ్లూ సోకిందనే విషయాన్ని భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన వైరాలజీ సంస్థ ఐసీఎంఆర్ నిర్ధారించడం జరిగింది. ఇది సామాన్యమైన విషయం కాదు. మన స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు ఈ పాపకి సోకింది బర్డ్ ఫ్లూ కాదని చెప్పడం హాస్యాస్పదమని, ఈయనకు ఏ విధంగా అవగాహన లేదో స్పష్టమవుతుందని అన్నారు.
సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఏంటి ఇప్పుడు సోర్స్ ఏంటనేది మనం క్లారిటీ రాలేదు.
దాని గురించే సార్ ఇప్పుడు మెయిన్ వీళ్ళు మెయిన్గా వచ్చింది
అదే సోర్స్ ఏంటనేది వాళ్ళు సో ఏమైనా క్లారిటీ అమ్మా, ఏమన్నా క్లారిటీ వచ్చిందా?
వీళ్ళు వచ్చిందా లేదు సార్. ఉంది, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నారు. ఇంకా కొన్ని శాంపుల్స్ రకరకాల
ఎక్కడి నుంచి ఎలా వచ్చిందో సర్వేలెన్స్ కంప్లీట్ చేసేవాళ్ళం మొత్తం.
ఇప్పుడైతే సర్వేలెన్స్ యాక్టివిటీస్ అయితే ఆశా ఏఎన్ఎం చేస్తున్నారు సార్.
ఆఫ్టర్ ఇది కదా, మీరు వచ్చిన తర్వాత కదా.
ఆహా కాదు సార్, అట్ట కాదు సార్. మామూలుగా ఎన్సీడీ సర్వే డైలీ వీళ్ళకి ఏదో ఒక సర్వే ఉంది సార్, అవి చేస్తున్నారు. స్క్రీనింగ్స్ అయితే జరిగేటప్పుడు ఇవి కూడా అడుగుతారు సార్, ఇవి కూడా అడుగుతారు.
అవి అవి కాదమ్మా, నేను నేను అనేది స్పెసిఫిక్గా దీని గురించి అడుగుతున్నాను. ఇప్పుడు ఇంతకుముందు కోవిడ్లో ఇరవై తొమ్మిది సార్లు ఫీవర్ సర్వే చేశారంటే వీళ్ళందరూ డోర్ టు డోర్ వెళ్ళగలరా? వీళ్ళందరికీ చేయగలరా? మాకు వాలంటీర్లు ఉన్నందువల్లనే కదా ఆ రోజు డోర్ టు డోర్ సర్వే జరిగింది. అది ఆ వ్యవస్థను మొత్తం తీసేసి పక్కన పెట్టేశారు కదా. అని మేమనేది ఇది it is it can be attributed to any small things కూడా మనం సీరియస్గా తీసుకోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. ఫీవర్లు అంటే నెగ్లెక్ట్ చేసే కార్యక్రమం చేయకూడదు. ఆ సర్వేలెన్స్ లేదు ప్రస్తుతానికి అని చెప్తున్నాను. సో అది ఫస్ట్ పాయింట్. అలానే సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఏంటి అది ఐడెంటిఫై చేయాలి మనం.
ఆ, అది అది ఐడెంటిఫై చేయాలి సార్.
మూడోది దీన్ని సర్వేలెన్స్ సెంటర్ కానీ లేదా ఇన్ఫెక్టివ్ సెంటర్గా కానీ డిక్లేర్ చేయాలి.
అంటే అదే సార్, సర్వేలెన్స్ సెంటర్ అంటే దాదాపు డెత్ అది స్టార్ట్ అయ్యి twenty eighth sir, twenty eighth పాపకి ఫీవర్ స్టార్ట్ అయింది, ఫిఫ్టీన్త్ ఎక్స్పైర్ అయిపోయింది.
ఓకే,
ఆల్రెడీ మామూలుగా two to five eighth పాపకి start అయింది, ఫిఫ్టీన్త్ ఎక్స్పైర్ అయింది.
February twenty eighth. Okay, light కొంచెం ఒక కారణం అవ్వచ్చు, కోల్డ్ ఇన్ఫెక్షన్ వలన కూడా రావచ్చు పరిసరాలు.
అసలు గేటు దాటి బయటికి వెళ్ళరండి పిల్లలు.
ఉమ్.
అసలు రెండేళ్ల అమ్మాయే కదండి వచ్చి రాని నడక.
ఈ అబ్బాయి వాలంటీర్,
అబ్బాయి వాలంటరీ.
ఈ అబ్బాయి వాలంటీర్.
బాగా చేశాడు, సర్వే బాగా చేశాడు.
ఉమ్.
బాగా కోఆపరేట్ చేస్తున్నాడు ఆ అబ్బాయి.
వీళ్ళంతా అవును, వాళ్ళ ఫ్యామిలీ పాపం బాగా యాక్టివ్గా ఉంటారు.
మొన్న కూడా వస్తే పాపం మామూలుగానే.
వీళ్ళ.